మన బ్లాక్ బాస్టర్ డైరెక్టర్ రాజమౌళి ఇంకా Prabhas కాంబినేషన్ లో వచ్చిన బాహుబలి 2 సినిమా ఇండియన్ బాక్సాఫీస్ కి కలెక్షన్స్ ర్యాంపేజ్ ఎలా ఉంటుందో ఎగ్జాంపుల్ చూపించింది. లాంగ్ రన్ లో ఆల్మోస్ట్ 1800 కోట్ల కలెక్షన్ వచ్చిన ఈ సినిమాకి డే 1 రోజు 220 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ అయితే వచ్చాయంటే మామూలు విషయం కాదు. బాహుబలి 1 కి సీక్వెల్ గా వచ్చిన ఈ సినిమాకి ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి రికార్డు నెంబర్ అయితే వచ్చింది. కేవలం మొదటి రోజు ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 130 కోట్ల షేర్ తో పాటు ఓవరాల్ గా 220 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. Prabhas ఇంకా రాజమౌళి కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా నెక్స్ట్ రాబోయే ప్రతి ఒక్క పాన్ ఇండియా సినిమాకి సరికొత్త బెంచ్ మార్క్ ని సెట్ చేసి ఉంచింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా రికార్డ్స్ ని సెట్ చేసింది. ఫైనల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన సినిమా war 2. హిందీలో బ్లాక్ బస్టర్ అయిన వార్ సినిమాకి సీక్వెల్ గా వచ్చింది war 2 సినిమా. మన ఎన్టీఆర్ అన్న ఇంకా Hrithik Roshan కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగి ఓపెనింగ్స్ ని సొంతం చేసుకుంది. ప్రీమియర్ షోల నుంచే ఈ సినిమాకి సూపర్ హిట్ టాక్ రావడంతో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర డే 1 రోజు 130 కోట్ల కలెక్షన్లు అయితే ఈ సినిమాకి రాబోతున్నాయని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బాస్టర్ టాక్ కూడా వచ్చింది కాబట్టి ఈవినింగ్ ఇంకా నైట్ షోలకి ఈ సినిమాకి రికార్డు నెంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. డే 1 కలెక్షన్స్ పరంగా మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ బాక్సాఫీస్ ని డామినేట్ చేశారు. బాలీవుడ్ బాక్సాఫీస్ కి ఏమాత్రం తగ్గకుండా టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఈక్వల్ నెంబర్స్ వచ్చాయంటే మామూలు విషయం కాదు. ఇంకా ఈ సినిమాకి పోటీగా రిలీజ్ అయిన మరో సినిమా coolie. మన కింగ్ నాగార్జున ఇంకా సూపర్ స్టార్ Rajinikanth కాంబినేషన్ లో వచ్చింది ఈ సినిమా. సీక్వెల్ మూవీ కాకుండా ఒక సింగిల్ మూవీతో కేవలం బుకింగ్స్ తోనే ఈ సినిమాకి 100 కోట్ల కలెక్షన్లు వచ్చేసాయి. ఇంకా డే 1 రోజు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ 180 కోట్ల నెంబర్ అయితే రాబోతోంది. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం coolie సినిమా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో war 2 సినిమాని భారీగా డామినేట్ చేసింది. ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర కూడా ఈ సినిమాకి ఆల్మోస్ట్ 8.5 మిలియన్ల కలెక్షన్స్ రావడంతో ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర ఉన్న పాన్ ఇండియా సినిమాల రికార్డులన్నింటినీ లేపేసి coolie cinema overseas box office దగ్గర నెంబర్ 1 రికార్డుని సొంతం చేసుకుంది. మన సూపర్ స్టార్ Rajinikanth coolie ఇంకా మన యంగ్ టైగర్ ఎన్టీఆర్స్ రాజమౌళిస్ బాహుబలి 2 సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ లో తెలియజేయండి.
2.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.